Great morning my dear founders. అందరికీ మరొకసారి హ్యాపీ మార్నింగ్. నిన్న రాత్రి జరిగినటువంటి ప్రైమ్ డిస్కషన్లో గుర్స్మిందర్ దిలాన్ గారు, నీరజ్ గారు, దినేష్ గారు, జావేర్ జఫ్రీ గారు అండ్ కుందన్ గారు పాల్గొనడం జరిగింది. ఇందులో కొన్ని ముఖ్యమైన అంశాలు మీకోసం. నీరజ్ గారు గత వారం వారి ఫ్యామిలీతో బయటికి వెళ్లారు, అందుకే మీటింగ్కు రాలేకపోయారు. దానిని కూడా కొంతమంది నెగిటివ్గా క్రియేట్ చేసి నీరజ్ గారు onpassive నుండి బయటకు వెళ్ళిపోయారని రాంగ్ ప్రొపగండా చేయటం జరిగింది. దానిని నీరజ్ గారు ఖండించారు. గత వారం అప్డేట్స్ గురించి క్లుప్తంగా చెప్పడం జరిగింది. తర్వాత దినేష్ కోటియా గారి ప్రశ్న, ఫౌండర్స్ చాలా ఉత్సాహంగా మరియు కన్ఫ్యూషన్ అంటే సందిగ్ధంలో ఉన్నారు. నాకు రోజుకు చాలా కాల్స్ వస్తున్నాయి. సెప్టెంబర్ ముప్పై లోపు సిస్టమ్ లాంచ్ అవుతుందా లేదా టైం పట్టవచ్చా అని ఒక ప్రశ్న అడిగారు. అందుకు దిలాన్ గారి జవాబు, ఆన్ ప్యాసివ్లో గడిచిన రోజుల్లో జరిగిన సంఘటనలు మరియు మార్పుల గురించి వివరిస్తూ యాష్ గారు చెప్పిన మాటలు గుర్తు చేస్తూ, యాష్ గారు ఏమైనా డేట్ చెప్తే దానిని మనం టెంటటివ్ డేట్గా మనం పరిగణించాలి. అంటే యాష్ గారు చెప్పిన డేట్స్కు ఒక వారం రోజులు అటు ఇటు అవుతాయి. నా ఒపీనియన్ ప్రకారం పది నుండి పదహైదు రోజుల్లోపు అన్నీ కంప్లీట్ అవ్వడానికి అవకాశం ఉంది. యాజ్ ఎ ఫౌండర్గా ముందు మనం సెనారియోను అర్థం చేసుకోగలగాలి. మొదట సర్వర్స్ క్లోజ్ అయ్యాయి, తర్వాత onpassive క్లోజ్ అయింది. కానీ ఇప్పుడు onpassive వస్తుంది. ముందు ఓఎస్ ఓపెన్ అయిన తర్వాత వెబినార్స్ ప్రారంభించబడతాయి. అందులో పేఅవుట్స్ గురించి వివరించడం జరుగుతుంది. విన్నింగ్ మైండ్ సెట్స్ ఉన్నవారు నెగిటివ్ కామెంట్స్ను ఎప్పుడు పట్టించుకోరు. వారి యొక్క ప్రణాళిక బట్టి ముందుకు వెళ్తారు. మన సీఈఓ చాలా ధైర్యం కలిగిన వ్యక్తి. ఎందుకంటే గత మూడు నెలల నుండి సిస్టమ్ను మార్చి కొంతమందిని తొలగించి మంచి నైపుణ్యం కలిగిన టీంతో సిస్టమ్ను మన ముందుకు తీసుకురానున్నారు. మనం ఏదైనా చిన్న వ్యాపారం క్లోజ్ చేసి మరలా పునః ప్రారంభం చేయటం చాలా కష్టమైన పని. అలాంటిది ఒక పెద్ద సిస్టమ్ను మన ముందుకు తీసుకువస్తున్నారంటే అది మీరే ఆలోచించుకోండి. యాష్ గారు ఈ వారంలో క్రూషియల్ అప్డేట్స్ ఇవ్వబోతున్నారు. ఆ అప్డేట్స్ మీరు వాటి మీద చాలామంది ఆధారపడి ఉన్నారు. మీకు ఇంగ్లీష్ వచ్చినా లేదా రాకపోయినా మీరందరూ ఖచ్చితంగా వినండి. దానిని బట్టి మన onpassive ఎప్పుడు వస్తుంది అని వంద శాతం మనకు తెలుస్తుంది. దినేష్ కోటియా గారి రెండవ ప్రశ్న, నేను పేఅవుట్స్ గురించి కానీ కమిషన్స్ గురించి కానీ అడగను, కానీ మనం వాడటానికి మన ప్రొడక్ట్స్ ఎప్పుడు రావచ్చు అన్నారు. అందుకు దిలాన్ గారి జవాబు ఏంటంటే, మన ప్రొడక్ట్స్ అన్నీ కూడా రెడీగా ఉన్నాయి. రాబోయే ప్రొడక్ట్స్తో పాటుగా ఓ వెరిఫికేషన్ వస్తుంది. యాష్ గారు మనకు కొత్త సిస్టంతో పాటు మనీ కూడా ఇవ్వాలి. లాస్ట్ టైం సబ్స్క్రిప్షన్ తీసుకోవడంలో జరిగిన సంఘటనలు మరలా పునరావృతం కాకుండా ముందుగా వెరిఫికేషన్ ఉంటుంది, తర్వాత మనకు పేఅవుట్స్ వస్తాయి.
దిలాన్ గారి ప్రకారం యాష్ గారు పేఅవుట్స్ గురించి మాట్లాడతారు, ఏ విధంగా ఇవ్వాలి అని. ఏ పేఅవుట్స్ ఇచ్చి దానితో పాటుగా సబ్స్క్రిప్షన్స్ ప్రారంభించవచ్చు. బి బోనస్ are commissions ఇవ్వచ్చు. అది యాష్ గారి యొక్క స్ట్రాటజీ మీద ఆధారపడి ఉంటుంది. యాష్ గారి మనసులో ఆన్ ప్యాసివ్ను ఎటువంటి లెవెల్కి తీసుకువెళ్ళాలి అని ఒక ఆలోచన ఉంది. దాని అనుగుణంగానే ముందుకు మన కంపెనీ రీషేప్ అండ్ రీస్ట్రక్చర్ అయ్యి ముందుకు వస్తుంది. మన కంపెనీ విలువలు కలిగిన కంపెనీ. అవునండి, మన కంపెనీ విలువలతో కూడినటువంటి కంపెనీ. ఉదాహరణ ఎగ్జాంపుల్ తీసుకుంటే మన కంపెనీ దగ్గర చాలా డేటా ఉంది. మన దగ్గర ఉన్న డేటా కనుక వేరే ఇతర కంపెనీలు అంటే గూగుల్ కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, మైక్రోసాఫ్ట్ కావచ్చు, ఇలా అనేక దిగ్గజాలటువంటి IT hub companies దగ్గర గనుక ఉంటే ఈ పాటికి మన డేటాను అమ్ముకుని చాలా ఇన్కమ్ సంపాదించేవారు. కానీ మన కంపెనీ మన డేటాను పొందుపరిచి చాలా భద్రంగా ఉంచింది. మన డేటా ద్వారా మనకు రెవెన్యూ జనరేట్ చేసే ఏకైక కంపెనీ మన onpassive. ఈ ప్రపంచంలో ఇందులో సింగిల్ ఫౌండర్ ఏమాత్రం భయపడవలసిన అవసరం లేదు. అందరికీ కూడా మన డేటాను ఆధారంగా చేసుకుని మనకు రెవెన్యూ ఇవ్వబోతోంది. ఇది మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. నీరజ్ దాల్వి గారి ప్రశ్న, ప్రతి ఇంట్లో ఉండే సాధారణ సమస్య, ఒక కుటుంబంలో నలుగురు ఉంటే అందులో ముగ్గురు మాత్రం మనల్ని ఎప్పుడూ అడుగుతూనే ఉంటారు, మీ onpassive ఇంకా రాలేదా, మనీ ఇంకా ఇవ్వలేదా, చాలా సంవత్సరాలు అయ్యాయి కదా అని. ఇట్లాంటి సమస్య ప్రతి ఇంట్లో కూడా ఉంటుంది, ప్రతి ఫౌండర్ ఇంట్లో కూడా ఉంటుంది. అటువంటి సమయంలో మనకు కూడా నెగటివ్ ఆలోచనలు వస్తుంటాయి. కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్కు తెలియదు onpassive గురించి మీకు తెలిసినంతగా. దిలాన్ గారి జవాబు, ఇప్పటి వరకు మనల్ని ఎవరైతే ఎగతాళి చేస్తున్నారో వారికి కాయిన్కు రెండో రెండవ పక్క తెలియదు. ఈవెన్ మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఆలోచిస్తారు, ఎలా అంటే ఇంతకాలం వెయిట్ చేస్తున్నాను అంటే ఆన్ ప్యాసివ్లో ఏది ఉంది అని, ఏదో ఉంది అని. ఇంతకాలం వెయిట్ చేస్తున్నారు అంటే ఆన్ ప్యాసివ్లో ఏదో ఉంది అని. onpassive గురించి మీ ఫ్యామిలీ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నిస్తారు. onpassive వస్తుంది చాలా అద్భుతంగా, మొత్తం హోంవర్క్ చేసుకుని వస్తుంది, రీసెట్ అయి వస్తుంది, న్యూ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్తో పాటుగా brand new onpassive is on its way అలా వస్తుంది. నీరజ్ దాల్వి గారి ప్రశ్న, చాలామంది ఫౌండర్స్ చాలా నిరుత్సాహంగా ఉన్నారు, వారి యొక్క జీమెయిల్ అండ్ పాస్వర్డ్స్ మర్చిపోయారు, మొబైల్స్ పోయాయి అని చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి. వాటిని ఏ విధంగా మన కంపెనీ పరిగణిస్తుంది? దిలాన్ గారి జవాబు, ఇటువంటి ప్రతి ప్రాబ్లంకు మన యాష్ గారు ఖచ్చితంగా ఒక అవకాశం అయితే ఇస్తారు. ప్రతి సమస్యకి ఒక పరిష్కారాన్ని ఖచ్చితంగా చూపుతారు. onpassive అంటేనే ఏబీసీ అనడం ఎంత సులభ సౌలభ్యమో అలాంటిగా మన ఆన్ ప్యాసివ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క సమస్యకి ఒక సొల్యూషన్ కంపల్సరీ ఉంటుంది. ప్రపంచంలో ఒక మనిషి మనుగడ జీవనానికి సాస్ సొల్యూషన్స్ని కనిపెట్టినటువంటి యాష్ ముఫారా గారు అన్స్టాపబుల్గా ట్రాఫిక్, వాటి మీద వచ్చే బిజినెస్, వాటి మీద వచ్చే ఇన్కమ్ సోర్స్ని కనిపెట్టినటువంటి యాష్ గారు, అద్భుతమైనటువంటి క్యాట్మో సిస్టమ్ని ప్రపంచానికి పరిచయం చేయబోతున్నటువంటి యాష్ గారు, ఇలాంటి ఏమైనా సమస్యలు వస్తే ప్రతి ఫౌండర్కి ఇలాంటి సమస్యలు వస్తాయని కూడా మనకంటే ముందుగా యాష్ గారికి తెలుసు. వాళ్ళు జీమెయిల్ ఉంది, ఈరోజు జీమెయిల్ పాస్వర్డ్ పోగొట్టుపోతే ఎలా, రేపొద్దున వాళ్ళ మొబైల్స్ పోగొట్టుపోతే ఎలా, ఈ విషయాలన్నీ మనకి మనం అనుభవిస్తున్నాము. ఆయన ఆల్రెడీ అవన్నీ ఊహించి వాటికన్నిటి కూడా పరిష్కారాన్ని సెట్ చేసి పెట్టుకుంటారు. ఖచ్చితంగా ఒకరోజు మనకు తప్పకుండా ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క గైడ్ లైన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. వాటి బట్టి మీరు ఆధారంగా హ్యాపీగా చేసుకోవచ్చండి. ప్రతి ఒక్క సమస్య క్లియర్ అవుతుంది, నో ప్రాబ్లం. వెరీ సూన్ మనకు ఓఎస్ రావడానికి సిద్ధంగా ఉంది. ఎప్పుడన్నా మనకు మన ఇంటి తలుపు తట్టొచ్చు. మనం అనుకున్నాం, మనం ఏ విధంగా ఇంతకుముందు అనుకున్నామో అలాగా ఆ నవంబర్ ట్వంటీ సెవెంత్ మనకు onpassive website, onpassive dot com website మనకు వచ్చేసింది. ఓఎస్ రావాలి with artificial intelligence three D full వర్షన్తో మనకు రావడం జరుగుతుంది. ఓఎస్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. మన డాష్ బోర్డులు అన్నీ చూసుకోవచ్చు. ఓఎస్ డాష్ బోర్డులో మనం చూడుకునేటివన్నీ కూడా చాలా విషయాలు, చాలా ఫార్మాట్స్ అనేవన్నీ కూడా ఉంటాయండి దాంట్లో, అందులో ఉంటాయి. మనం హ్యాపీగా చూసుకొని ఎంజాయ్ చేయొచ్చు. ఓకే, అలాగా లాగిన్ అవడము, కొద్దిగా దాంట్లో టైం స్పెండ్ చేయడము, ఏవేవి ఉన్నాయి, ఎలా చేసుకోవాలని చెప్పేసి అంత తెలుసుకోవడానికి అంతా కూడా ఇంచుమించు ఒక వన్ వీక్ కూడా పట్టొచ్చు ప్రతి ఒక్కరికి కూడా. అలాగుంటుందండి మనది ఓఎస్. ఓకే, కాబట్టి యాష్ గారు అన్ని నీట్గా మనకి ఏం కావాలన్నీ కూడా పర్ఫెక్ట్గా చేసి ఇస్తారు. అన్నీ వస్తాయి ఆయన అనుకున్న టైం ప్రకారం. మన కంపెనీ సిద్ధంగా ఉంటేనే తీసుకుని వస్తుంది. ఏదైనా ఒక చిన్న లొసుగుంటే ఖచ్చితంగా మనకు ఒక రెండు రోజులు మూడు రోజులు వెనక పడవచ్చు, తప్పు లేదు, ఏం భయం లేదు. ఓకే, మనం వెయిట్ చేద్దాం. మన పనులు ఎలా అయితే ఇంతకుముందు చేసుకుంటాం అలా చేసుకుంటాం. ఇప్పుడు మన onpassive ఓఎస్ కోసం ఎదురు చూస్తున్నాం. అందరూ కూడా మన ఇష్ట దైవాల్ని ప్రార్థించండి. onpassive బాగుండాలి, onpassive ఎటువంటి ఆటంకాలు రాకూడదు. యాష్ గారు వారి కుటుంబ సభ్యులందరూ ఆరో ఆయుర ఆరోగ్యాలతో బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. అలాగే ప్రతి ఫౌండర్ జీవితాలు కూడా వెలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం. ఈ అందరికీ కూడా advance congratulations to all my dear onpassive family members. జై onpassive, జై భారత్.